తెలంగాణ ప్రజలకు ఇది ఒక విధంగా గుడ్ న్యూస్ అనే చెప్పాలి. గత 2 వారాలుగా తెలంగాణలో చలి తీవ్రత విపరీతంగా పెరిగిన సంగతి తెలిసిందే. చాలా ప్రాంతాల్లో సింగిల్ డిజిట్ ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఉదయం, రాత్రి వేళల్లో అయితే గడ్డకట్టే చలితో ప్రజలు ఇబ్బందులు పడ్డారు. టెంపరేచర్ పడిపోవడంతో వృద్ధులు, బాలింతలు, చిన్నపిల్లలు గజగజ వణికిపోతున్నారు. అయితే గత కొన్ని రోజులుగా వణికిస్తున్న చలిగాలుల నుండి ప్రజలకు కాస్త ఉపశమనం లభించింది. ఈ రోజు నుంచి కొన్ని రోజుల పాటు చల్లగాలుల నుంచి రిలీఫ్ లభించనుంది. రాబోయే 5 నుంచి 6 రోజులు వాతావరణంలో మార్పులు ఉండే అవకాశం ఉందని చెప్పారు. గత 12 రోజులు ఆకాశం స్పష్టంగా మేఘాలు లేకుండా ఉండగా రాబోయే 5 రోజులు మాత్రం వాతావరణం కాస్త మసకబారి మేఘావృతమై ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా తదుపరి 5 నుంచి 6 రోజులలో కొన్ని ప్రాంతాల్లో దట్టమైన పొగమంచు కమ్ముకునే అవకాశం ఉంది. ఇక అందరి దృష్టి ఇప్పుడు బంగాళాఖాతంలో రాబోయే వాతావరణ వ్యవస్థపై ఉంది. తదుపరి ఏర్పడే అల్పపీడనం ఖచ్చితంగా తుఫానుగా లేదా తీవ్ర అల్పపీడనంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఒకవేళ అది తుఫానుగా బలపడితే దానికి సెన్యార్ అని నామకరణం చేస్తారు. ఈ తుఫాను ఆంధ్రప్రదేశ్ తీరం వైపు పయనించే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. తుఫాన్ సెన్యార్ 2018 నాటి పెథాయ్, 2025 నాటి మొంథా తుఫాన్ల లక్షణాలను కలిగిన ఒక హైబ్రిడ్ రకానికి చెందినదిగా ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు భావిస్తున్నారు. ఈ తుఫాన్ కారణంగా నవంబర్ 27, 28 తేదీల తర్వాత తూర్పు తెలంగాణలో ఖచ్చితంగా తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పారు. హైదరాబాద్, ఇతర ప్రాంతాలపై తుఫాను ప్రభావం, వర్ష తీవ్రతపై ఇంకా స్పష్టత రాలేదన్నారు. ప్రస్తుతానికి తుఫాన్ కదలికపై రెండు ప్రధాన అంచనాలు ఉన్నాయన్నారు. నవంబర్ 26 నుంచి 28 మధ్య అల్పపీడనం ఏర్పడితే అది మధ్య ఉత్తర ఆంధ్రప్రదేశ్ వైపు కదులుతుంది. దీనివల్ల తూర్పు తెలంగాణలో ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయి. హైదరాబాద్ సహా ఇతర ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు కురుస్తాయి. మళ్లీ చలిగాలులు వచ్చే అవకాశం ఉండదు. ఇక నవంబర్ 28 నుంచి 30 మధ్య ఏర్పడితే అది భారీ తుఫానుగా మారి ఒడిశా, బంగ్లాదేశ్, బర్మా వైపు మళ్లుతుందన్నారు. ఈ పరిస్థితిలో తెలంగాణకు చలిగాలులు, పొడి వాతావరణం తిరిగి వచ్చే అవకాశం ఉందన్నారు.